Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel ISHPRIYA. ఈరోజైతే మీకు ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడానికి వచ్చాను మా టెర్రస్ గార్డెన్లోది. అదేంటంటే మనము ఇంట్లోనే ఈజీగా ఆర్గానిక్ వేలో పొటాటోస్, గార్లిక్ ఇంకా మెంతికూర ఎలా హార్వెస్ట్ చేయొచ్చో ఈ వీడియోలో అయితే చూద్దాము. మనమైతే ఆలుగడ్డలను తీసుకున్నాము. వాటిపైన ఇలా మొలకలు వస్తాయి కదా, జస్ట్ నేను ఆ చిన్న పార్ట్ వరకు మాత్రమే కట్ చేశాను. వస్తాయా రావో పెట్టి చూద్దామని ఆ పార్ట్ వరకే తీసుకొని జస్ట్ అక్కడ హోల్ చేసి మట్టిలో అది పెట్టి పైన మట్టి అయితే కప్పేశాను. తర్వాత కొద్దిగా వాటర్ అయితే ఇలా పోసాను. విత్ ఇన్ వన్ వీక్ అయితే మాకైతే గ్రోత్ అయితే వచ్చింది. ఇలా అయితే వచ్చింది. కొన్ని వచ్చాయి, ఇంకా కొన్ని వస్తున్నాయి. చూడండి, మీకు కనిపిస్తున్నట్టు అక్కడక్కడ ఇంకా వస్తున్నాయి, ఇంకా రాలేదు. చాలా నీట్గా అండ్ ఆర్గానిక్ వేలో మనమైతే ఇలా పండించుకోవచ్చు మన ఇంట్లో మొక్కల్ని మనమే, ఎలాంటి కెమికల్స్ వాడకుండా. మన హెల్త్ గురించి మనం ఆలోచించుకొని ఇవన్నీ చేసుకోవాలి. ఆలుగడ్డలని మనం ఎప్పుడైనా ముందే కడిగి పెట్టుకోకూడదు. వాటిని మనం వాడుకునే ముందు మాత్రమే కడుక్కోవాలి. లేదంటే అవి పాడన్నా అయిపోతాయి, లేదంటే వాటికి మొలకలు వచ్చే ఛాన్సెస్ అన్నా ఉంటాయి. ఈ పొటాటోస్ తోటైతే మనం చాలా వెరైటీ రెసిపీస్ అయితే చేయొచ్చు. కర్రీస్ చేయొచ్చు, కుర్మా చేయొచ్చు, ఇంకా ఆలూ చిప్స్ చేయొచ్చు, ఆలూ పరాటా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేయొచ్చు. పొటాటోస్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు, మీరే చెప్పండి. ఈ పొటాటోస్లో మనకి ప్రోటీన్ ఏమో టూ పర్సెంట్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఏమో సెవెంటీన్ పర్సెంట్ ఉంటుంది, ఫైబర్ వచ్చేసి టూ పాయింట్ టూ పర్సెంట్ ఉంటుంది. అండ్ మనకి ఇందులో ఫ్యాట్ వచ్చి పాయింట్ జీరో నైన్ పర్సెంట్ ఉంటుంది. అంటే అన్నంలో కన్నా చాలా తక్కువ ఫ్యాట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవైతే వెల్లుల్లి మొక్కలు. ఈ వెల్లుల్లి మొక్కలు మేము ఎలా పెట్టామంటే, వెల్లుల్లికి మొలకలు వచ్చాయి. అవి తీసుకొని మేము పాట్లో అక్కడక్కడ హోల్స్ పెట్టి మొలకలు వచ్చిన పార్ట్ ఏమో పైకి వచ్చేలాగా పెట్టేసి దాన్ని అంతా లోపలికి పెట్టేసాము రిమైనింగ్ పార్ట్ని. తర్వాత మట్టి పెట్టేసాము. తర్వాత అయితే కొద్దిగా వాటరింగ్ అయితే ఇచ్చాము. ఇది కూడా పెట్టిన విత్ ఇన్ వన్ వీక్ అయితే మంచిగా గ్రోత్ అయితే వచ్చింది. మీకు చూపిస్తాను. ఫస్ట్లో చూపించిన దానికి నేను తర్వాత మళ్ళీ వన్ వీక్ తర్వాత చూపించిన దానికి గ్రోత్ అయితే ఉంది. చూడండి, అక్కడక్కడ టూ పాట్స్లో కంప్లీట్గా పెట్టేసి మళ్ళీ అక్కడక్కడైతే పెట్టాము. ఇదేమో పొటాటోస్ ప్లాంట్స్. ఫస్ట్లో చూపించిందేమో మేము పెట్టిన వన్ వీక్ వచ్చింది. ఇదేమో పెట్టిన ఫోర్టీన్ డేస్కి వచ్చింది. మొత్తం రిమైనింగ్ ప్లాంట్స్ అక్కడేమో కొద్దిగా రాలేదు, ఇక్కడైతే అన్నీ వచ్చాయి. ఇది కూడా వెల్లుల్లి పెట్టగానే మేము మొలకలు వచ్చినప్పుడు పెట్టాం కాబట్టి అక్కడ కొంచెమే ఉంది. ఇది ఇంకొక వన్ వీక్ తర్వాతది. సో ఇంకొద్దిగా గ్రోత్ అయితే వచ్చింది. వెల్లుల్లి కూడా మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి వెల్లుల్లి వల్ల.
వెల్లుల్లిని మన ఆహారంలో రోజు ఏదో ఒక విధంగా చేర్చుకొని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు, బోన్స్ ప్రాబ్లం ఉండదు, మన స్కిన్కి మంచిది, ఇంకా క్యాన్సర్ రాకుండా ఉంటుంది, ఇంకా ఏమన్నా అనేక రోగాలు రాకుండా ఉంటాయి.
మనము వెల్లుల్లి రెబ్బలను ఖాళీ కడుపుతో తినడం వల్ల
అవైతే మనకి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, ఇంకా బీపీ ఏమన్నా ఉంటే కంట్రోల్ చేస్తుంది, కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. ఇవైతే మా టెర్రస్ గార్డెన్లో ఉన్న రోజ్ ప్లాంట్స్. అన్ని పువ్వులు అయితే మేము కట్ చేసాము. ఎన్ని పూలు వచ్చాయో కూడా చూపిస్తాను. ప్రతి ఒక్క చెట్టుకి మొగ్గలు వచ్చాయి, చిగుర్లు అయితే వచ్చాయి. చెట్లకి ఇలా చిగుర్లు వస్తే చాలా బాగుంటుంది కదా. అన్ని చెట్లు వచ్చాయి. గులాబీ చెట్లకైతే మేము ఎగ్షెల్స్, ఇంకా నాన్ వెజ్ కడిగిన వాటరు ఇలాంటివన్నీ వేయడం వల్ల అయితే చాలా బలంగా ఉంటాయి అవి. మేమైతే వేస్తుంటాము. మీకు తెలియకపోతే మీరు కూడా వేయండి, అవి చాలా హెల్తీగా ఉంటాయి. ఇది కూడా మాకు నర్సరీలో వాళ్ళు ప్లాంట్ ఫ్రీగా ఇచ్చారు. ఇప్పటివరకు అయితే మొగ్గలు ఇంకా పుయ్యలేదు, మొగ్గలు అయితే వచ్చాయి. ఇవన్నీ మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన ఫ్లవర్స్. ఇదైతే మేము ఆర్గానిక్ వేలో పాలకూరనైతే వేసాము. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇవైతే మిరప చెట్లు. నేను ఫస్ట్లో పెట్టిన వీడియోస్కి ఇప్పటికైతే గ్రోత్ బాగుంది. మీలో ఎవరన్నా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే మీరు టెర్రస్ గార్డెన్ వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇదైతే చుక్కకూర, ఇవి కూడా ఇంకా మిరప చెట్లు, ఇంకా తోటకూర కూడా వేసాము. ఇదైతే తోటకూర ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. అండ్ మేము ఉల్లిపొరక కూడా వేసాను. ఇది నేను ఒక వీడియో అయితే చేశాను, ఉల్లిపొరక ఎలా పెట్టాను అనేది షార్ట్స్లో పెట్టాను, ఒకసారి చూడండి. ఇవైతే మేము పెద్దగా వచ్చాయని కట్ చేస్తున్నాము. మీరు ఇలా వచ్చినాక ఉల్లిపాయ మొత్తం తీయాల్సిన అవసరం లేదు, జస్ట్ అక్కడి వరకు కట్ చేస్తే అవి మళ్ళీ కొత్తగా వస్తుంటాయి. చాలా హెల్తీగా అండ్ మంచిగా వచ్చాయి, మేము పండించుకుంది కాబట్టి. ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా స్టోర్ చేసుకున్నా కానీ తొందరగా పాడవదు, ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ వేయము. బయట కొనుక్కున్నదైతే వాళ్ళు ఎక్కువ వాటర్ వేయడం వల్ల పాడైపోతుంటుంది టూ త్రీ డేస్కి. ఇది మనం వాటర్ ఎక్కువ వేయం కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటుంది స్టోర్ చేసి పెట్టుకుంటే. చూసారు కదా, మన ఇంట్లోనే మనము పెట్టుకుంటే మొక్కలు బయట కొనాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లోనే ఏ కెమికల్స్ వాడకుండా పెంచుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు మనం తెచ్చుకోవచ్చు. కూరగాయలు ఏం లేనప్పుడు మన చెట్లు ఉన్నాయి మనం తెచ్చుకోవచ్చు అన్న ఇదిలో మనకి ధైర్యంగా ఉంటుంది. ఇప్పుడైతే మేము మెంతికూర వేస్తున్నాము. ఆల్రెడీ మేము అంతకుముందు ఫస్ట్ టైం వేసాము. మెంతికూర గ్రోత్ అయితే చాలా బాగా వచ్చింది, అది కూడా నేను చూపిస్తాను. సెకండ్ టైం వేస్తే మేము మాకు పక్క బిల్డింగ్ నుంచి ఇటు కుక్కలు రావడం వల్ల అవి తొక్కేసి కొంచెం మెంతికూర అంతా పాడు చేశాయి. అందుకని మేము మళ్ళీ ఇప్పుడు మెంతులు అయితే వేస్తున్నాము. ఇవి ఎలా వేయాలంటే వన్ డే మొత్తం మెంతులను నానబెట్టాలి.
నెక్స్ట్ డే రోజు ఆ మెంతులని తీసుకెళ్ళి మనము ఏ గ్రో బ్యాగ్స్లో లేదంటే ఏ పాట్స్లో వేయాలి అనుకుంటున్నామో అక్కడ ఫస్ట్ కొద్దిగా మట్టి తీసేయాలి. ఈ మెంతులను అంతా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసినాక దానిపైన మొత్తం మట్టితోటి కవర్ చేయాలి. తర్వాత అయితే వాటరింగ్ ఇవ్వాలి. ఇలా ఇచ్చిన త్రీ టు ఫోర్ డేస్కి అయితే మనకి చిన్నగా మొలకలు వస్తాయి. తర్వాత గ్రోత్ అనేది ఉంటుంది. వేయగానే అయితే రావు, minimum three to four days అయితే పడుతుంది మనకి గ్రోత్ కనిపించడానికి. ఇలా చేసుకుంటే మనం కూడా ఈ ఆకుకూరలను బయట కొనకుండా మన ఇంట్లోనే మనం తీసుకోవచ్చు. కావాల్సినప్పుడు పిల్లలకి కానీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ ఎవరన్నా తినచ్చు.
ఈ మెంతుల వల్ల కూడా మనకైతే హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. డైలీ ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్లో వన్ స్పూన్ మెంతి పొడి వేసుకొని తాగితే మనకి స్టమక్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి. షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది, ఇంకా బీపీని కంట్రోల్ చేస్తుంది. ఇది మనకి స్కిన్కి మంచిది, ఇంకా హెయిర్కి మనం పెట్టుకోవచ్చు. మెంతులను నానబెట్టి అందులో కర్డ్ వేసి పెట్టుకుంటే కూడా జుట్టు చాలా సిల్కీగా ఉంటుంది. ఈ మెంతి ఆకులను కూడా మనం కర్రీలో వేసుకొని తింటే కూడా చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు చూసేది మీరు, మేము సెకండ్ టైం వేసింది మెంతులు. ఇదే కుక్కలు అయితే పాడు చేశాయి. ఇప్పుడు మీకు చూపిస్తుంది మేము ఫస్ట్ టైం వేసింది. ఇదైతే చాలా హెల్తీగా గ్రో వచ్చింది. మేమైతే ఇది తీసుకొని అయితే పప్పు చేసుకున్నాము, కర్రీస్లో కూడా వేసుకున్నాము. కానీ సెకండ్ టైంది సగం వచ్చింది, అప్పుడైతే కుక్కలు అయితే పాడు చేశాయి. సో మేము వాటి నుంచి ఫెన్సింగ్ కూడా వేసుకున్నాము. అది కూడా నేను వీడియో చేశాను, ఒకసారి చూడండి ఎవరైనా చూడకపోతే. చాలా హెల్తీగా వచ్చింది, చాలా బాగా వచ్చాయి. ఈ మెంతుకూరలు అయితే మీరు జస్ట్ ఆకులు తీసేస్తే అవి మళ్ళీ రావు చెట్లు, మొత్తం రూట్స్తో సహా తీసేయాలి. తీసేసి మళ్ళీ కొత్తగా వేసుకోవాలి మెంతులు. పాలకూర అంటే మనము కొద్దిగా ఆకుల వరకు కట్ చేస్తే మళ్ళీ కొత్తగా అయితే వస్తాయి. ఈ మెంతుకూర అలా చేయడానికి ఉండదు, మొత్తం రూట్స్తో సహా తీసేసేయాలి. మేమైతే ఆ రూట్స్ కట్ చేసి మళ్ళీ అందులోనే వేసాము, ఎందుకంటే అది ఎరువు అవుతుంది కదా అన్నట్టు. ఇదండి మా తోటలో వచ్చిన మెంతుకూర.
ఇలా మన ఇంట్లో మనమే ఆకుకూరలు పెంచుకోవడం వల్ల అప్పటికప్పుడు కావాల్సినప్పుడు మనము కొంచెం కొంచెంగా తెచ్చుకొని హెల్తీగా వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో తెచ్చుకొని స్టోర్ చేసుకున్న అవసరం ఉండదు. ఎక్కువ రోజులు కూడా పాడవకుండా ఉంటాయి, మనం ఏ కెమికల్స్ వాడం కాబట్టి. మేమైతే మల్బరీ చెట్టుకి ఆకులన్నీ తీసేసాము. అదైతే చెట్టు మొత్తం చాలా బాగా చిగుర్లు అయితే వచ్చాయి. పొటాటోస్ వచ్చే ముందు అయితే కలర్గా మారిపోయి అవైతే రాలిపోతుంటాయి. అప్పుడు మనకి పొటాటోస్ వస్తున్నట్టు తెలుస్తుంది. నియర్లీ ఫోర్ మంత్స్ అయితే పడుతుంది మనకి పొటాటోస్ రావడానికి. మీకు ఈ టిప్స్ ఇంకా ఏమన్నా కావాలా, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే please like, share and subscribe.
Thank you for watching. Bye.